Preview. Preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం నల్లమోతువారిపాలెం గ్రామంలో దివ్యాంగుడైనటువంటి సొరగాని శ్రీనివాసరావు భార్యని పొలంలో ఏ గోపిరెడ్డి అనే వ్యక్తి శ్రీనివాసరావు భార్యని విపరీతంగా కొట్టడం వలన ఆమె అవమానంతో పురుగుల మందు తాగి చనిపోవడం జరిగింది. దీనిపై బీసీ సంఘాలు, గౌడ సంఘ నాయకులు, జై గౌడ్ ఉద్యమ నాయకులు, నల్లమోతువారిపాలెం గౌడ పెద్దలు, గౌడ మహిళలు డిఎస్పీ సిఐని కలవడం జరిగింది. వారు మాట్లాడుతూ పూర్తి స్థాయిలో ఆ కుటుంబానికి న్యాయం చేస్తామని, గోపిరెడ్డిని అరెస్ట్ చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం గవర్నమెంట్ హాస్పిటల్లో కేసు వివరాలు తెలుసుకొని ఫైల్ చేయడం జరిగింది.
బావా, ఆ ఇష్టం వచ్చినట్టు కొట్టాడు బావా నన్ను. అందుకే పురుగుల మందు తాగాను బావా. నామోసి ముఖం చల్లగా పురుగుల మందు తాగి వెళ్ళిపోతున్నాను బావా. పిల్లలు జాగ్రత్త, నువ్వు జాగ్రత్త బావా బావా అని చేతులు నా చేతిలోనే చచ్చిపోయింది నా పిల్ల. నా కూతురుగాము గోపిరెడ్డి కొట్టాడు అమ్మ, అందుకేనమ్మా థమ్స్అప్ తెప్పించుకున్నాను కడుపులో బాగోగా అని నా కూతురుతో చెప్పి థమ్స్అప్ తాగి చచ్చిపోయింది నా పిల్ల. నా చేతిలో పురుగుల మందు తాగి చచ్చిపోయింది. ఆ పలానా గోపిరెడ్డి అన్న అతను కొడతాం వల్ల చచ్చిపోయాను నేను. మా మనసు నా ముఖం చల్లగా నేను అతను కొడతాం వల్ల నేను చచ్చిపోతున్నాను అని.
పురుగుల మందు తాగి చచ్చిపోతున్నాను.
పురుగుల మందు తాగి చచ్చిపోతున్నాను బావా, అతను కొట్టాడు గోపిరెడ్డి అన్న అతను, ఆ అవమానం తట్టుకోలేక తాగి చచ్చిపోతున్నాను బావా నేను అని చెప్పి నా పిల్ల నా చేతిలో ప్రాణం వదిలిపెట్టింది.
గోపిరెడ్డి దేవురు?
ఏటేడుపాలెం ఏటర్ గోపిరెడ్డి ఇంటూరు నుంచి వచ్చి ఉంటున్నాడంట.
ఒక గీత కార్మికుడు అయినటువంటి వ్యక్తి గతంలో అతను తాళ్ళెక్కుతా కంటి చూపు కూడా పోగొట్టుకొని వాళ్ళ కుటుంబం ఎంతో బాధల్లో ఉండగానే జీవనం కొనసాగిస్తున్నప్పటికి కూడా ఆమె భార్య మరి గోపిరెడ్డి అనే అతను చేలో ఆమె భార్య పనిచేసుకుంటుంటే చేలోకి వచ్చి ఆమెని దుర్మార్గంగా కొడతాం అనేది చాలా ఇది బాధాకరమైన విషయం. అటువంటి వారిని కఠినంగా శిక్షించాలని కూడా ఈ సందర్భంగా తెలుస్తున్నాం. ఎందుకంటే ఈ బాపట్ల జిల్లాలో గతంలో చూసుకున్నా కానీ ఉప్పాల అమర్నాథ్ గౌడ్ అనే చిన్నపిల్లాన్ని అనామోషంగా తగలబెట్టి చంపిన సంఘటనలు కూడా ఉన్నాయి. ఇప్పుడు చూస్తేనేమన్నా పబ్లిక్గా గౌడు బిడ్డలు ఉన్న ప్రతి అందరూ ఉండ చుట్టుపక్కల చేలల్లో పనిచేసుకుంటుంటే ఆ అమ్మాయిని పబ్లిక్గా వచ్చి ఇష్టం వచ్చినట్టు కొడతాం, ఆ అమ్మాయి భరించలేక మరి చనిపోవటం అని ఆత్మహత్య చేసుకోవటం చాలా బాధాకరమైన విషయం. ఈ జిల్లాలో ప్రతి ఒక్క నాయకులు కానీ అధికారులు కానీ ఇటువంటి విషయాల్ని పూర్తి స్థాయిలో ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఈ ప్రభుత్వ పాలనలో మేము చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు కానీ, అట్లానే పవన్ కళ్యాణ్ గారు కానీ, అట్లానే నియోజకవర్గ పరిధి నాయకులు కానీ ఇటువంటి వాటిని ఏదో దీన్ని ప్రోత్సహిద్దాము, ఈ కేసుని ఏదో చేద్దామని చెప్పి ఎవరు ఇటువంటి వాటికి రావట్లేదు. వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఈ కేసుని పకడ్బందీగా ఇచ్చేసి వాళ్ళకి పూర్తి స్థాయిలో న్యాయం జరగాలని మా గౌడ సంఘాల తరపున, బీసీ సంఘాల తరపున తెలియపరుస్తున్నాం. అదేవిధంగా రెండు రాష్ట్రాల్లో ఉన్న గౌడ సంఘీలు కూడా ఇప్పటికిప్పుడే ఫోన్లు చేశారు. మరి ఈ విషయం గురించి మరి మేము మాట్లాడతామన్నా, మేము మాట్లాడిన తర్వాత మీకు చెబుతామన్నాను, అట్లానే అన్నాము. అదేవిధంగా ఇప్పుడు డిఎస్పీ గారి దగ్గరికి, సిఐ గారి దగ్గరికి మా గౌడ కులస్తులందరూ బీసీ నాయకులు కూడా వెళ్ళాము. వెళ్తే పూర్తి స్థాయిలో న్యాయం చేస్తామని చెప్పి డిఎస్పీ గారు, సిఐ గారు మాకు హామీ ఇచ్చారు. అదేవిధంగా కేసు కూడా రాస్తున్నారు. మరి వాళ్ళ మాట నిమిత్తం మరి ఆ కేసు బలంగా బలంగా ఇచ్చేసి అతను వెంటనే అరెస్ట్ చేసి ఇప్పుడు మేము ఈ బాడీని కూడా మరి ఆ కేసు పరిపాలన పరిశీలించి చూసుకొని మేము ఈ బాడీని కూడా తీసుకెళ్తాము. ఏది ఏమైనప్పటికీ బాపట్ల జిల్లాలోనే కాదు, ఈ రాష్ట్రంలో కూడా బడుగు బలహీన వర్గాలు గౌడ సామాజిక వర్గం మీద కానీ మీరు దాడిలో ఇలానే చేద్దామని చెప్పి ఆలోచనలో ఉంటే మాత్రం దానికి తగిన బుద్ధి చెబుతానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. దేనికంటే ఇప్పుడు ఆ మాట మాట్లాడకూడదు. ఈ పరిపాలనలో మాత్రం చక్కగానే సాగుతుంది. తప్పు చేసిన వాళ్ళని కఠినంగానే శిక్షిస్తారని కూడా ఆశిస్తున్నాం.
నా పేరు అద్దంకి గుడారంకయ్య. నేను కరెంటు పని చేయడానికి అని చెప్పేసి చేలోకి వెళ్ళాను. చేలోకి వెళ్తే ఈ అమ్మాయి నీళ్ళపారు పెడుతుంటే గోపిరెడ్డి అనే కుర్రాడు వచ్చి కొట్టాడు. కొట్టితే అడ్డం వెళ్ళి అడ్డం తీశాను. ఆ కుర్రాడు పారిపోయి వెళ్ళిపోయాడు. ఈ అమ్మాయి ఇంటికి వచ్చేసింది. తర్వాత ఏం జరిగింది?
అవునవును,
పురుగుల మందు తాగి చనిపోయి ఆత్మహత్య చేసుకుంది.
అమ్మాయి ఎవరైనా మాట్లాడతారా?
చెప్పమ్మా, నా తల్లి నాతో చెప్పి పలానోడు చెప్పిచ్చేశాడు నన్ను. తల్లి జరిగింది చెప్పమ్మా. చచ్చిపోయింది నీ పిల్లం.
నా పేరు నీరజ. మా అమ్మ స్కూల్ దగ్గరికి వచ్చింది.
పెద్దగా చెప్పు సోరగా.
స్కూల్ దగ్గరికి వచ్చింది. స్కూల్ దగ్గరికి వచ్చి ఎందుకు వచ్చమ్మా అని అడిగితే, ఏం లేదమ్మా, మిమ్మల్ని చూడాలనిపించింది వచ్చాను అని చెప్పింది. చెప్పంగానే ఏందమ్మా ఈ పురుగుల డబ్బా తీసుకొచ్చావు అని అడిగింది. అడిగితేను ఏం లేదమ్మా, చేను మందు కొట్టిద్దామని తీసుకొచ్చింది. ఏందమ్మా ఈ గాడ్లను అడిగితే, గోపిరెడ్డి ఆయన నన్ను కొట్టాడు అని చెప్పింది. ఆయన కొట్టంగానే గుడరంగి మాయ నన్ను వచ్చి చూసి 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 కొట్టబోయాడు. ఆయన పారిపోయాడు.
చూసి ఆయన పారిపోయాడు. ఆ అవమానం తట్టుకోలేక నా తల్లి
ఆ అనుమానం తట్టుకోలేక మా అమ్మ చనిపోయింది.
పురుగుల మందు తాగి
పురుగుల మందు తాగి చనిపోయింది.
ఆత్మ చచ్చిపోయింది నా తల్లి. అవమానం తట్టుకోలేక
ఆ అనుమానం తట్టుకోలేక మా అమ్మ చనిపోయింది పురుగుల మందు.
పురుగు తాగి అమ్మా.